నమస్కారం ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీలో లో కాస్ట్లో విశాలమైన డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ కావాలి కార్ పార్కింగ్తో అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది అలాగే కబోర్డ్ వర్క్స్ ఇంటీరియర్ వర్క్ సీలింగ్ వర్క్ అంతా కూడా కంప్లీట్గా చేసి ఒక ఇండిపెండెంట్ ఫ్లాట్ కావాలి అనుకుంటే ఈ ప్రాపర్టీ మీకు బాగా యూజ్ అవుతుందన్నమాట ఇది విజయవాడ సిటీలో వన్ ఆఫ్ ది బెస్ట్ అండ్ క్లాస్ ఏరియా అనమాట ఇప్పుడు మనం చూసుకుంటే కనుక డెవలప్మెంట్ పరంగా కానీ గ్రోత్ ప పరంగా కానీ చాలా బాగుంటుందన్నమాట నెంబర్ వన్ ఏరియా అనమాట అండి హాస్పిటల్స్ పరంగా స్కూల్స్ పరంగా కాలేజెస్కి అన్ని ప్రైమ్ లొకేషన్స్కి కూడా దగ్గరగా ఉంటుంది అసలు మిస్ చేసుకోమాకండి ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి ఈరోజు మనం మాట్లాడుకుండే ప్రాపర్టీ అనేది ఈ గ్రూప్ హౌస్లో ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది మనకి సేల్కొచ్చిందండి ఇది ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ అనమాట ఇక్కడ చూసుకుంటే ఇది హాల్ అండి ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేకుడ్ సింహద్వారం అయితే ఇచ్చారు సో వుడ్ కబోర్డ్స్ అన్నీ కూడా చేయించున్నాయి అనమాట రెడీ టు మూ ఫ్లాట్ గోల్డ్ అన్నీ కూడా వాల్కరింగ్ అనేది చేయించుంది ఇక్కడ చూసుకుంటే సిపివిసి స్లైడ్ విండో అనేది కూడా ఇచ్చారనమాట సో కింద ఆ ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ ఇక్కడ ఇది కిచెన్ అనమాట వెంటిలేషన్ కోసం విండో ఇచ్చారు దీంట్లో కూడా వుడ్ కబోర్డ్స్ అన్నీ చేయించున్నాయి కింద నుంచి పై వరకు టైల్స్ ఫినిషింగ్ అనేది కూడా ఇచ్చారు పైన ఆటక్ కూడా ఉందండి చుట్టూ అంతా కూడా కబోర్డ్ వర్క్స్ అంతా చేయించారు డోర్ కూడా ఉందనమాట సో చూస్తున్నారు కదా ఇప్పుడు మనకి ఇది థౌజండ్ ఎస్ఎఫ్టీ వస్తుంది ముప్పై గజాలు అండీ చేత రిజిస్ట్రేషన్ చేస్తున్నారు ఇది మనకి కార్ పార్కింగ్ ఉంది ఫస్ట్ ఫ్లోర్లో సేల్కి వచ్చింది అలాగే లిఫ్ట్ కూడా ఉందనమాట ఆప్షన్ టైం అయితే లేదండి వెంటనే చూసి తీసుకోండి ఇది మనకి ఆప్షన్ ఈరోజు ఈఎండి కట్టి రేపు ఆప్షన్లో పార్టిసిపేట్ చేయాలన్నమాట ఇది మనకి కానూరు బోర్డర్లో వస్తుంది పోరంకి దగ్గరగా ఉండే నారాయణపురం కాలనీ అనమాట తాడిగడప వందడుగుల రోడ్డుకు కూడా దగ్గరగా ఉంటుంది కామినేని హాస్పిటల్కి కూడా దగ్గరగా ఉంటుంది అనమాట వన్ ఆఫ్ ది బెస్ట్ ప్రైమ్ లొకేషన్ అనమాట అసలు మిస్ చేసుకోకండి కానూరులో అయితే సేల్కి వచ్చిందనమాట ఇది ఇరవై రెండు లక్షలు అనేది ఆర్పి ప్రైజ్ అండి ఇక్కడ నుండి ఆప్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది